అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. Prakasam బ్యారేజ్ని గుద్దినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వెలికి తీసే కార్యక్రమం అనేది ఏడవ రోజు ఉదయాన్నే స్టార్ట్ అయిందండి. ప్రస్తుతం మనం భవానీ ఐలాండ్ ప్రాంతం ఏదైతే ఉందో దానికి ఒక ఐదు వందల మీటర్ల యువతల ప్రకాశం బ్యారేజ్కి భవానీ ఐలాండ్కి మధ్య ప్రాంతంలో అయితే మనం ఉన్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, రెస్క్యూ ఆపరేషన్కి బయలుదేరుతున్నటువంటి ప్లాన్ డికి సంబంధించినటువంటి మరబోట్లు ఏవైతే ఉన్నాయో ఇసుకని డ్రెడ్జింగ్ పద్ధతిలో తీసేటటువంటి బోట్లు, ఆ బోట్లు అయితే ఇక్కడ నుంచి బయలుదేరడానికి ప్రస్తుతం సిద్ధంగా ఉన్నాయండి. మీరు చూడొచ్చు, చిన్న చిన్న వెల్డింగ్ వర్క్స్ మిగిలి ఉండటం వల్ల వాటిని అయితే కంప్లీట్ చేస్తున్నారు. ప్రస్తుతానికైతే అబ్బుల్ టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ వర్క్ కంప్లీట్ అవగానే ఇక్కడ నుంచి బోట్లను ఏవైతే ప్రకాశం బ్యారేజీని గుద్దుకుని నీటిలో మునిగిపోయినటువంటి బోట్స్ ఉన్నాయో వాటిని వెలికి తీసే కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. మరికొద్దిసేపట్లోనైతే వాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. నిన్న వీడియోలో చెప్పినట్టు విధంగా మీరు చూడొచ్చు, ఐరన్ బీములు ఏవైతే ఉన్నాయో రెండు పడవల్ని కలిపి జాయింట్ చేసేసేసారు. వాటిని ఎంత బలంగా జాయింట్ చేస్తున్నారో మీరు చూడొచ్చు. మూడు బీముల్ని ఏకకాలంలో రెండు పడవలకి కలిపేసి, ఇవి ఐరన్ బోట్లు అవడం వల్ల వెల్డింగ్ చేసే ప్రక్రియ కూడా చాలా త్వరగా సాధ్యపడిందని అయితే వీళ్ళు చెప్తూ ఉన్నారు. నిష్ణాతులైనటువంటి సెయిలర్లు ఎవరైతే ఉన్నారో కచ్చులూరు దగ్గర గోదావరి నదిలో దాదాపు మూడు వందల అడుగుల ప్రాంతంలో మునిగిపోయినటువంటి ఆ ప్యాసింజర్ బోటు, టూరిస్టులు తీసుకెళ్తున్నటువంటి బోటు ఏదైతే ఉందో దాన్ని బయటకు తీసినటువంటి ఈ అబ్బుల్ టీం వాళ్ళు ప్రస్తుతం అయితే ఇక్కడున్న పడవల్ని ఈ plan D operation water loading అనే ప్లాన్ ద్వారా బయటికి తీసే ప్రయత్నం అయితే ఈరోజు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము కాసేపట్లో ఆ బోట్లను అయితే బయటికి తీస్తాం, మీరు చూస్తూ ఉండండి సార్ అని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతానికి ఆ బోట్ల మీద అయితే వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అబ్బుల్ గారి టీం కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చేసేసారు. ఇక్కడ ఈ బోట్లు కదిలిన వెంటనే మేము బయలుదేరుతామండి, చిన్న చిన్న వర్క్స్ మిగిలి ఉండటం వల్ల జరుగుతుందని చెప్తున్నారు. మరోపక్క prakasam barrage దగ్గర స్కూబా డైవింగ్ టీం ఎవరైతే ఉన్నారో సీ లైన్ సంస్థ నుంచి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఆ బోట్లకైతే మునిగిపోయినటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో వాటి అడుగు భాగం నుంచి పై వరకు కూడా గడ్డర్లు బిగించారు. చిన్న చిన్న కప్పీలు లాంటివి వెల్డింగ్ ద్వారా అయితే వాటిని ఆ బోట్ చుట్టూరు పెట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఈ బోట్లు రెండింటిని కూడా కలిపి ఆ ఐరన్ వెల్డింగ్ చేసిన తర్వాత ఈ భీములతో మధ్యలో ఉన్నటువంటి మీకు ఖాళీ ప్రదేశం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఈ రెండు పడవల్ని సమాంతరంగా తీసుకెళ్ళి అక్కడ మునిగినటువంటి బోట్ ఏదైతే ఉందో, ప్రస్తుతం ఈ బోటు ఏ పొజిషన్లో అయితే నిలబడి ఉందో అక్కడ మునిగినటువంటి బోట్ కూడా అదే పొజిషన్లో నీళ్ళ లోపల ఉందని వాళ్ళు చెప్తున్నారు. ఈ రెండు బోట్లని మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో ఆ బోటుకి సమాంతరంగా మధ్యలోకి తీసుకెళ్తామండి. తర్వాత కప్పీలతోటి ఇనప చైన్లతోటి ఆ బోట్ని నది అంతర్భాగంలోకి దిగి ఈ ఐరన్ గడ్డర్లు, ఐరన్ బీమ్లు ఏవైతే ఉన్నాయో వాటికేసి బిగిస్తామండి. తర్వాత ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనే పద్ధతి ద్వారా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ప్రదేశం మీకు మీరు చూస్తూనే ఉంటారు. ఈ మధ్యలో ఇందులోనే ఇసుక నింపుతారు. డ్రెడ్జింగ్ ద్వారా వచ్చినటువంటి ఇసుక ఏదైతే ఉందో ఆ ఇసుకని ఇందులోనే లోడ్ చేస్తారండి. ఇప్పుడు ఇసుక ప్లేసులో ఇక్కడైతే దీన్ని వాటర్తో అయితే ఫుల్గా నింపేస్తాం సార్. అప్పుడు ఈ బోట్ అనేది ఇప్పుడు మనకు కనిపిస్తూ ఉంది. దాదాపుగా ఈ బోటు ఎత్తు అనేది పద్దెనిమిది అడుగులు అలా ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. దాదాపుగా నదీ గర్భంలోకి పద్దెనిమిది అడుగులు అయితే కిందకి దిగిపోతుందండి. prakasam barrage దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అయితే పదిహేను అడుగుల వరకు లోతు ఉండొచ్చు, లేదా పద్దెనిమిది అడుగులు ఉండొచ్చు అని చెప్తున్నారు. పూర్తిగా ఈ బోట్ అనేది అంచుల వరకు కూడా మునిగిపోయిన తర్వాత ఇందులో ఆపరేషన్ వాటర్ లోడింగ్ అంటే ఈ వాటర్ ఏదైతే నింపినది ఉందో ఆ అంచుల వరకు వెళ్ళిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని మేము బయటికి తోడేస్తామండి. క్రమంగా ఇప్పుడు పడవ అయితే ఏ పొజిషన్లో ఉందో అదే పొజిషన్కి అయితే పైకి తేలుతుందండి. యాజ్టీజ్గా రెండు పడవల్ని మేము కలిపి ఐరన్ చేయడం, వెల్డింగ్ చేయడం వల్ల ఈ రెండు పడవలు ఏకకాలంలో పైకి లేకపోవడం, ఆ మధ్యలో ఏదైతే నదిలో మునిగిపోయినటువంటి బోట్ ఏదైతే ఉందో ఆ బోటు కూడా వీటితో పాటు సమాంతరంగా బయటకు వచ్చేస్తుందండి. అలానే మేము prakasam barrage నుంచి దాదాపుగా ఇక ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్కి అయితే ఆ బోటు మునిగిపోయినటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తీసుకొస్తాము. ఒక బోటుని తీయడం సాధ్యమైతే మిగతా బోట్లు రెండింటిని కూడా సాయంత్రంలోపే బయటకు తీసేస్తామని వీళ్ళైతే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి. మీరు చూడొచ్చు, చిన్న చిన్న ఐరన్ వెల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ నుంచి వచ్చినటువంటి నిష్ణాతులైనటువంటి వెల్డర్స్ ఆ చాలా పగడ్బందీగా చేస్తున్నారు. ఎందుకంటే ఈ నీటిలో మునిగిపోయినటువంటి బోటు యొక్క వెయిట్ దాదాపుగా మూడు వందల యాభై టన్నులు ఉంటుందని అప్పుల టీం వాళ్ళు చెప్తున్నారు. మనం దాదాపుగా వంద టన్నుల నుంచి నూట ఇరవై టన్నులే బోట్ వెయిట్ ఉండొచ్చు అనుకున్నాం. కానీ ఐరన్తో చేసినటువంటి ఈ బోట్ వెయిట్ సుమారుగా వంద టన్నులు ఉంటుందండి. ఇందులో తీసుకెళ్ళేటటువంటి ఇసుక కానీ లేదా వాటర్తో కలిపి దాదాపుగా దానిలో రెండు వందల యాభై టన్నులు స్టోర్ చేయొచ్చండి. టోటల్గా చూసుకున్నట్లయితే ఒక్కొక్క బోటు యొక్క వెయిట్ అనేది మూడు వందల యాభై టన్నుల దాకా ఉండటం వల్ల మేము ఈ బోట్లను బయటికి తీసే ప్రక్రియ అనేది ఆలస్యమైందని చెప్తున్నారు. మరి ఇంకొకటి ముఖ్యమైన కారణం ఏంటంటే ప్రకాశం బ్యారేజ్కి ఏవైతే స్లూయిజ్ గేట్లు ఉన్నాయో ఇటు సైడ్ అమ్మటి నాలుగు గేట్లు, వాటిల్లోకి వాటర్ వెళ్ళటానికి అక్కడ ఒక సిమెంట్ గోడ లాంటిది కట్టారు. సో దానివల్ల ఇక్కడ బోట్లు ఇరుక్కుపోయిన ప్రాంతం ఏదైతే ఉందో అది డెబ్బైవ నెంబర్ గేటు, అలానే అరవై ఏడో నెంబర్ గేట్ నుంచి డెబ్బై నెంబర్ గేటు మధ్యలోనే మునిగిపోయినటువంటి లేదా ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టినటువంటి బోట్లు ఉండటం వల్ల ఆ బోట్లను బయటికి తీసే ప్రక్రియ ఆ గోడ వల్ల ఆలస్యమైందండి. లేకుంటే అసలు ఈ ప్రాసెస్ అంతా లేకుండా ఆ బోట్లను మేము ఎప్పుడో బయటికి లాగేవాళ్ళమని కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు వేసినటువంటి మూడు ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫెయిల్ అయినటువంటి నేపథ్యంలో ఈ ఆపరేషన్ వాటర్ లోడింగ్ అనే పద్ధతి ద్వారా ప్లాన్ డిని సక్సెస్ఫుల్గా మేము అమలు చేస్తామండి. ఖచ్చితంగా బోట్స్ని అయితే ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో సాయంత్రానికి అలా తీసుకొచ్చేస్తామని అయితే వాళ్ళు తెలియజేసినటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మార్నింగ్ ఆరు గంటలకే వీళ్ళంతా వచ్చి వర్క్స్ స్టార్ట్ చేశారు. ఈరోజు సాయంత్రం లోపు ఎలాగైనా కానీ అక్కడ ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఒక బోటుని అయితే ప్రస్తుతానికి ఈ పొజిషన్లోనే ఒక ఇరవై ముప్పై మీటర్ల ముందుకు తీసుకొచ్చి పెట్టారు. మిగతా రెండు బోట్లు రెండు బోట్స్ అయితే ప్రకాశం బ్యారేజ్ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అనుకుని ఒకదాని మీద ఒకటి ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం ముందుకు తీసుకొచ్చినటువంటి బోట్ని బయటకు తీసినట్లయితే మిగతా రెండు బోట్లని కూడా బయటకు తీయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అని వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. మరి ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టినటువంటి బోటు ఎంత ఉంటుందో మీరు ఒకసారి చూడొచ్చు. దాదాపుగా బోటు యొక్క పొడవు నలభై మీటర్లు ఉంటుంది అంటున్నారు, ఎత్తు ఆరు మీటర్లు, అలానే వెడల్పు వచ్చేసేసి పన్నెండు మీటర్లు అలా ఉండొచ్చు అని కూడా వీళ్ళు చెప్తూ ఉన్నారు. అంటే దాదాపుగా పద్దెనిమిది అడుగుల ఎత్తు, ఆ నూట ఇరవై అడుగుల పొడవు, అలానే ముప్పై అడుగుల వెడల్పు ఉన్నటువంటి బోట్స్ ఏవైతే ఉన్నాయో ఇంత వెడల్పు బోట్లు ఏకకాలంలో ఐదు బోట్లు వచ్చేసేసి ప్రకాశం బ్యారేజ్ని ఒకేసారి పదకొండున్నర లక్షల క్యూసెక్కుల పైబడి వరదొస్తున్న టైంలో ఢీకొట్టేసి ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే వచ్చేటటువంటి జలప్రలయం ఏ విధంగా ఉండేదో, ఏ స్థాయిలో ఉండేదో, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏ విధంగా ఉండేదో మీ ఊహలకే వదిలేస్తున్నామండి. మీరు ఒకసారి చూడొచ్చు. దీని వెనకైతే కుట్ర ఉందని చెప్పేసి ప్రభుత్వం ఇప్పటికీ నమ్ముతుంది. దానికి సంబంధించి సాక్ష్యాలు కూడా సేకరించే పనులు అయితే ఉంది. ప్రస్తుతానికి ఇదే కేసులో ఉన్నటువంటి nandigam suresh గారు ఆల్రెడీ పోలీసుల కస్టడీలో అయితే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి విషయం మీద ఆయన్ని ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరొకరు talasila raghuram గారు ఎవరైతే ఉన్నారో వారు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ఉన్నటువంటి తరుణంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఆయన పాస్పోర్ట్ని ఆయన పాస్పోర్ట్ ఆ మంగళగిరి పోలీస్ స్టేషన్లో అయితే అప్పగించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని ఆ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారే తెలిపారు. ప్రస్తుతం మరి ఈరోజు ఈ బోట్ల ప్రక్రియ అనేది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుద్దని చెప్పేసి వీళ్ళు చెప్తూ ఉన్నారు. మీరు వీళ్ళు చేస్తున్నటువంటి వర్క్ను చూడొచ్చు. మనం ఆ భవానీ ఐలాండ్ ప్రాంతం ఏదైతే ఉందో దాని నుంచి ఒక ఐదు వందల మీటర్ల ముందుకి ఇక్కడ ఈ బోట్స్ని బయటికి లాగడానికి దాదాపుగా ఫెర్రీ, గొల్లపూడి అలా వైపు నుంచి తీసుకొచ్చి ఇక్కడ లంగరేసినటువంటి బోట్స్ని చూడొచ్చు. సేమ్ ప్రకాశం బ్యారేజ్ని ఏవైతే బోట్స్ గుద్దాయో అవే బోట్స్ని అయితే అలాంటి బోట్స్ని తీసుకొచ్చి దాదాపుగా ఇక్కడ ఒక ఏడు బోట్స్ని అయితే లంగరేసి ఉంచారు. ఎప్పుడైతే ఆ బోట్లని ఈ పద్ధతిలో ఆపరేషన్ వాటర్ లోడింగ్ పద్ధతిలో ఆ ఇక్కడ ఉన్నటువంటి ఐరన్ బీమ్లు ఏవైతే ఉన్నాయో వీటికి బిగించిన తర్వాత ఈ బోట్లతోనే లాగడం అయితే సాధ్యమో సాధ్యమైతే బయటికి తీసుకొస్తారు. లేదంటే ఆ బోట్స్ని కూడా వీటికి లింక్ చేసి అందులో ఉన్నటువంటి పడవని అండర్ వాటర్లోంచే ముందుకు లాక్కొచ్చే ప్రయత్నం అయితే వీళ్ళు చేస్తున్నామని చెప్తూ ఉన్నారు. ఈ ప్రయత్నం అయితే సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి అందరూ కోరుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆ మరలా కూడా వర్షాలు పడి లేదంటే వరదలు వచ్చే పరిస్థితి ఉన్నట్లయితే అక్కడే బోట్స్ ఉంటే బ్యారేజీకి కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు తెలియజేసినటువంటి తరుణంలో ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ బోట్స్ని అయితే బయటికి తీయాలనే కృతనిశ్చయంతో ప్రభుత్వం కానీ ఇక్కడ వచ్చినటువంటి అబ్బుల టీం వాళ్ళు, అలానే బెకమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ వాళ్ళు, sea lion scuba diving team వాళ్ళు అందరూ కూడా కృతనిశ్చయంతో పనిచేస్తున్నారు. డే అండ్ నైట్ కూడా కష్టపడి వీళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నం ఈరోజు సక్సెస్ అవ్వాలని మనందరం కోరుకుందాం. ఖచ్చితంగా చూడొచ్చు. టీం మెంబర్స్ కూడా ప్రస్తుతం ఇక్కడికి వచ్చేసేసి వెయిట్ చేస్తూ ఉన్నారు. అలానే అక్కడ ఘాట్ ఏదైతే ఉందో, అక్కడ కృష్ణా ఘాట్ ఏదైతే ఉందో స్నానాలు చేసేటప్పుడు అక్కడ అబ్బుల్ టీం వాళ్ళు కొంతమంది ఆల్రెడీ ఆ వర్క్ స్టార్ట్ చేశారు. అలానే బ్యారేజ్ దగ్గర ఆ sea lion scuba diving team వాళ్ళు ఆల్రెడీ రెడీగానే ఉన్నారు. ప్రస్తుతం సమయం అయితే పొద్దు పొద్దున్నే ఏడు గంటలు దాటి ఎనిమిది మధ్యలో ఉన్నప్పటికీ ఈ ప్రక్రియ అయితే పదకొండు గంటలకల్లా పడవనైతే బయటికి తీసేస్తామండి. మీరు చూడండి ఎలా బయటకు వస్తుందో. ఈ ప్రక్రియలో మేము చాలా బోట్స్ని అయితే ఇలాంటి వాటిని వందల కొలది బయటికి తీసామని అయితే వీళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.